హెబ్రోన్లో ఈ వాడుక కథ సేవకుల మధ్యలో చెబుతా ఉంటారు. భక్తసింగ్ గారు తారాస్థాయిలో సేవ చేస్తున్నప్పుడు ఒక చిన్న పల్లెటూరులో సేవ చేస్తున్న ఒక సేవకుడిని ఆయన బాగా సేవ చేస్తే నచ్చి భక్తసింగ్ గారు రూముకు పిలిచారట. పిలిస్తే అందరు సేవకులు చూస్తున్నారు, ఓయ్ ఈ పల్లెటూరులో చేసే ఆయనని భక్తసింగ్ గారు రూముకు పిలిచారేంది? భక్తసింగ్ గారు రూమ్లోకి తీసుకెళ్ళి, నువ్వు చాలా బాగా సేవ చేస్తున్నావంట, నేను విన్నాను, చాలా సంతోషం. నీకు నా దగ్గర నుంచి ఏమి కావాలో అడుగు నీకు ఇచ్చేస్తా, ఏమి కావాలన్నా అడుగు నీకు ఇచ్చేస్తా అన్నారట. ఈ వ్యక్తి భక్తసింగ్ గారికి చూసి, అయ్యా మీ పాత చెప్పులు ఇస్తారా అన్నాడట. ఆయన తీసుకో అన్నాడట. పాత చెప్పులు ఉంటాయి తీసుకొని బయటకు వచ్చాడు, కవర్లో పెట్టుకొని వచ్చాడు. అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు, ఎందుకు పిలిచాడు పెద్ద ఆయన నిన్ను, ఎందుకు పిలిచాడు, ఎందుకు పిలిచాడు అని అంటే, పెద్ద ఆయన నన్ను అడిగారు, నీకేం కావాలో అడుగు ఇస్తానన్నాను, ఇస్తాను అని అడిగారు. వీళ్ళ గుండెలు ఆగిపోయాయి. ఇంత పెద్ద మాట అన్నాడు ఆయన నిన్ను. వీళ్ళు అనుకున్నారు, ఏమడిగావు నువ్వు? నేను అడిగిందంతా నాకు ఇచ్చేశాడు అన్నాడట ఈయన. ఇక ఏమడిగాడో భక్తసింగ్ గారి తర్వాత హెబ్రోన్లో నేనే అని అడిగేశాడేమో, అమెరికా వెళ్ళినప్పుడు వస్తా, అమెరికా వెళ్ళినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళని అడిగేశాడేమో, నీ 3 సూట్లు కావాలని అడిగేశాడేమో, నీ బైబిల్ నాకు ఇచ్చేయని అడిగేశాడేమో. వీళ్ళందరూ భయపడుతున్నారు, ఏంది నేను అడిగిందంతా ఆయన ఇచ్చేశాడు. ఏ ఆపుతావా, ఏం అడిగావు చెప్తావు లేదా నువ్వు? మర్యాద పాత చెప్పులు అడిగా, తూ నీ బతుకు బుద్ధుందా నీకు? అంత పెద్ద ఆయన అంత మంచి ఆఫర్ ఇస్తే పాత చెప్పులు అడిగి తెచ్చుకున్నావు నువ్వు. ప్రియుడా, చాలాసార్లు మనం నవ్వుతున్నాం కానీ మనం యేసయ్య దగ్గరికి వెళ్ళి పాత చెప్పులే తెచ్చుకుంటున్నాం. ఇది చాలు ప్రభా, నా కూతురికి పెళ్లి చేసి చాలు ప్రభా, మా రేకులు తీసేసి మేము స్లాబ్ వేసుకోవాలి ప్రభా, బండి తీసేసి కారు కొనుక్కోవాలి ప్రభా, మేము ఫారెన్ వెళ్ళిపోవాలి. చెప్పులు, పాత చెప్పులు ఇవి ఏ అడుక్కుంటున్నామేమో. ఈరోజు ఎజ్రా అంతస్తుకు వస్తావా? ఎజ్రా ఎంత పెద్దవి అడిగాడు. ఎందుకు అడిగాడు తెలుసా? ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి.
మనం కూడా పెద్దవి అడుగుతాం, మన కోసం అడుగుతాం. అందుకే లేఖనాలు చదువు. మీలో నా వాక్యము నివసించిన ఎడల మీరు ఏమి అడుగుదురో అవన్నీ నేను మీకు చేస్తాను. ఎందుకు? వాక్యం మీ లోపల ఎప్పుడైతే నివాసం చేస్తుందో మీకోసం అడగరు, మీరు కనపడాలని అడగరు, మీరు బాగుండాలని అడగరు. యేసయ్య రాజ్యం కట్టాలని, యేసయ్య నామానికి ఘనత తీసుకున్నారు, యేసయ్య చిత్తం చేయడానికి మీరు పెద్ద పెద్దవి అడుగుతారు. రిచర్డ్ వుర్మ్బ్రాండ్ ఎప్పుడైనా విన్నారో లేదో, రిచర్డ్ వుర్మ్బ్రాండ్ అనే రొమానియా దేశానికి చెందిన ఒక భక్తుడు. ఆయన యేసయ్యని అడిగాడు. అడిగిందంతా యేసయ్య ఇచ్చాడు. ఆయనకి ఏమడిగాడు తెలుసా? ఆయనని నాజీస్ కమ్యూనిస్టులు వచ్చి చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసి కర్రలు తీసుకొని కాళ్ళ అరిపాదాల మీద కొట్టడం మొదలుపెట్టారు. ఆయనని రోజుకి ఒళ్ళంతా హూనమైపోయేటట్టు 7 గంటలు కొట్టేవాళ్ళు. 7 గంటలు కొట్టేవాళ్ళు. బెత్తాలు ఇరిగిపోయాయి. 7 గంటలు కొట్టేవాళ్ళు. 7 గంటలు దెబ్బలు తిన్నాడు. 14 ఎముకలు ఇరిగిపోయాయి. 20 రంధ్రాలు శరీరంలో. రక్తం అయితే నీరు గారినట్టు కారిపోయేది. ఆయన యేసయ్యని అడిగిందంతా యేసయ్య ఆయనకి ఇచ్చాడు. ఏమడిగాడు తెలుసా? యేసయ్య, సిలువ మోసేటప్పుడు తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు అని నువ్వు క్షమించగలిగావు కదా, ఆ మనసు నాకు కూడా ఇవ్వని అడిగాడు. ఇంత విపరీతంగా రిచర్డ్ వుర్మ్బ్రాండ్ కొట్టినప్పుడు ఆ వ్యక్తి చెబుతాడు, టార్చర్డ్ ఫర్ క్రైస్ట్ అనే బయోగ్రఫీలో, ఒక్కసారి కూడా కొట్టేవాడి మీద కోపం కానీ, సనగడం కానీ, కోపంగా మాట్లాడడం కానీ, అసహించుకోవడం కానీ, ద్వేషం కానీ ఒక్క క్షణానికి కూడా పుట్టలేదట. ఎందుకు? ఆయన స్వాస్యం తెలుసు. యేసయ్య క్షమించే మనస్సు నా స్వాస్యం నాకివ్వు. ఒకరోజు ఒకడు బాగా కొట్టేశాడు. ప్రార్థన చెయ్యొద్దురా అని కొట్టేసి వెళ్ళిపోయాడు. రాత్రి ఈయన మూలుగుతా ఉంటే మళ్ళీ వచ్చాడు ఆయన.
ఆ చిన్న రంధ్రంలోంచి చూస్తే మళ్ళీ ఈయన ప్రార్థన చేస్తున్నాడు. లోపలికి వచ్చి, ఒరేయ్ నీకేం మిగిలిందిరా? నీ భార్యని బట్టలు తీసుకొడుతున్నారు ఒక పక్కన, నీ కొడుకుని నీ కళ్ళ ముందే చంపేశారు ఒక పక్కన, నువ్వెప్పుడు చచ్చిపోతావో నీకు తెలియదు, ఏముందని ప్రార్థన చేస్తున్నావు, దేనికోసం ప్రార్థన చేస్తున్నావురా నువ్వు అన్నాడట. ఇంత కొట్టేసి దేనికోసం ప్రార్థన చేస్తున్నావురా? అప్పుడు ఈ రిచర్డ్ వుర్మ్బ్రాండ్ దీనంగా పైకి చూసి ఏమన్నాడు తెలుసా? నీకోసమే ప్రార్థన చేస్తున్నా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని క్షేమంగా ఉంచాలని, క్షమించాలని, ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నా. పిచ్చెక్కిపోయింది ఆ మనిషికి, ఏం చేయాలో అర్థం కాక ఇంకా కొట్టెళ్ళిపోయాడట. ఆ తర్వాత ఈయన జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు జైలు అధికారులందరినీ పిలిచి చెప్పాడు, నేను మనస్సారా చెప్తున్నా, నేను మిమ్మల్ని అందరినీ, మీరు నాకు, నా భార్యకి, నా కుటుంబానికి కలిగించిన నష్టానికి నేను మీ అందరినీ హృదయమారా క్షమిస్తున్నా. మా అన్నల్లాగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా. నేను బయటికి వెళ్ళిపోతున్నాను, కానీ చచ్చిపోయే వరకు మీ కొరకు ప్రార్థన చేస్తా. వీళ్ళు యేసయ్య స్వాస్థ్యాన్ని ఎరిగి సంపాదించిన వాళ్ళు. మనం ఇంట్లో క్షమించుకోము. భార్యాభర్తలు లేకపోతే ఈ బయట వాళ్ళు ఒక మాట అనవసరం కంటే క్షమించం. ఈ 14 ఎముకలు ఇరిగిపోయినా క్షమించాడట. యేసయ్య స్వాస్థ్యం అంత గొప్పది. వాళ్ళు ఆత్మీయంగా గొప్ప స్వాస్థ్యాన్ని అనుభవించారు. నువ్వెందుకు అనుభవించట్లే? నువ్వు అడుగుతావా? రిచర్డ్ వుర్మ్బ్రాండ్ అనుకుంటున్నా, నువ్వు ఇచ్చావు కదా ప్రభా ఆ స్వాస్థ్యం, క్షమాపణ స్వాస్థ్యం నాకెందుకు ఇవ్వు? నీ ఇంట్లో వాళ్ళని, ఊర్లో వాళ్ళని సులువుగా క్షమించగలవు తెలుసా? సులువుగా, అవలీలగా.